పశుపతిమాన్యం. పశుపతి వాడపల్లి వేదశాలలో పదేళ్ల వయసున్నప్పుడు చేరి వేదం నేర్చుకున్నాడు. ఇరవై సంవత్సరాలు వచ్చాక నేర్చుకున్న విద్యతో ఏదో ఒక గ్రామంలో పురోహితుడిగా స్థిరపడి సంసారి కావాలని గురువుల ఆశీస్సులు పొంది బయలుదేరాడు. పశుపతి అలా ప్రయాణం చేస్తూ రాజవరం అనే గ్రామాన్ని సమీపిస్తూ ఉండగా ఒక వ్యక్తి చేతిలో శివలింగంతో ఏటి నీటిలోకి దిగటం చూశాడు. పశుపతి ఆయన్ను ఆపి, అయ్యా, తమరేమిటి చేయబోతున్నారు అని అడిగాడు. మా గ్రామ శివాలయం శిథిలమైపోవడంతో పునర్నిర్మించి పాత శివలింగం స్థానంలో కొత్తది ప్రతిష్ఠించాలని కాశీ నుంచి ఈ శివలింగాన్ని తీసుకువచ్చాను. కానీ ప్రతిష్ఠ సమయానికి తిరిగి రాలేకపోయాను. పాత శివలింగాన్నే ప్రతిష్ఠించారు. అందువల్ల ఈ శివలింగాన్ని జల నిమజ్జనం చేస్తున్నాను అన్నాడు ఆ వ్యక్తి విచారంగా. అయ్యా, కాశీ నుంచి తెచ్చిన శివలింగం తప్పక పూజార్హం కావాలి. ఒక దేవాలయంలో ఎన్ని శివలింగాలైనా ఉండవచ్చు. ఇది వేద ప్రమాణం. పాతదానితో పాటు దీన్ని కూడా ప్రతిష్ఠించండి. రెండు శివలింగాల గుడిగల గ్రామంగా మీ ఊరి పేరు పొందాలన్నది దైవ సంకల్పమై ఉంటుంది. మీ గ్రామస్తులకు నేను వచ్చి చెబుతాను, పదండి ఊళ్ళోకి వెళ్దాం అన్నాడు పశుపతి. పశుపతి వేద ప్రమాణంగా చెప్పిన మాటలు అందరికీ నచ్చాయి. రెండు శివలింగాల ప్రతిష్ఠ జరిగి నూతన దేవాలయం అందరినీ ఆకర్షించసాగింది. ప్రతిష్ఠ సమయంలో పశుపతి వేదమంత్రాలు వల్లించిన తీరు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంది. అతన్ని తమ గ్రామంలోనే ఉండిపోమ్మని కోరారు. కాశీ నుంచి శివలింగాన్ని తెచ్చిన పెద్ద మనిషి పేరు పట్టయ్య, పెద్ద భూస్వామి. తను తెచ్చిన శివలింగానికి గుర్తింపు తెచ్చిన పశుపతి తమ గ్రామంలోనే ఉండాలన్న కోరికతో ఒక ఎకరం పొలాన్ని అతనికి దానంగా ఇచ్చాడు. నా అన్నవాళ్లు లేని పశుపతి రాజవరం గ్రామంలోనే స్థిరపడాలని నిశ్చయించుకున్నాడు. శివలింగ ప్రతిష్ఠ జరిగాక ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరిగాయి. ఆ సమయంలో శివాలయ పూజారి కుమార్తె దుర్గ శివలీలల కథాగానం చేసి భక్తులను ఎంతగానో అలరించింది. ఆఖరి రోజున ఆమె నందీశ్వరుడి కథ చెప్పింది. దాన్ని విని కథ విన్నవారికి పాడి ఆవు, చెప్పిన వారికి చూడి ఆవు ఇవ్వాలని అంటారు. చక్కని కథలు చెప్పిన పూజారి గారి అమ్మాయికి నేను చూడావును బహూకరిస్తాను అంటూ బసవయ్య అనే పెద్ద మనిషి ఆమెకు ఒక చూడి ఆవును కానుకగా ఇచ్చాడు. బహుమతిగా ఇచ్చిన ఆవు మరికొద్దిసేపట్లోనే కవల కోడెదూడలను ఈనింది. నందీశ్వరుడే కోడెదూడల రూపంలో అవతరించి రెండు శివలింగాలకు నమస్కరించదలిచాడని జనం భక్తితో పరవశించిపోయారు. నందీశ్వర ప్రతిరూపాలైన ఆ దూడలను శివార్పితంగా అచ్చోసి ఆబోతులుగా వదిలేయాలని చాలామంది అభిప్రాయపడ్డారు.
ఆ మాటలు విన్న గంగిరెద్దుల వాడు ఊరి పెద్దలకు నమస్కరించి, అయ్యా, శివుడు నాట్యప్రియుడు, మా గంగిరెద్దుల ఆటకు ప్రసన్నుడయ్యాడేమో, మాకో దూడనిప్పించండి, దానికి ఆటాపాటా నేర్పి ఏటా శివరాత్రి ఉత్సవాలకు తీసుకువస్తాం అన్నాడు. అయితే అక్కడే ఉన్న పశుపతి, అది నాలుగేళ్ల తర్వాతి మాట, అప్పటికి గాని దూడలు పెద్దవి కావు, పైగా అవి పూజారి గారివి, ఆయన అభిప్రాయాన్ని మన్నించాలి కదా అనడంతో అందరూ అవునంటూ అంతటితో ఊరుకున్నారు. ఆ మరునాటి సాయంకాలం ఏటిగట్టున కూర్చొని ఉన్న పశుపతికి మరో ఊరికి తిరిగి వెళ్ళిపోతున్న గంగిరెద్దుల వాళ్ళు కనిపించారు. వాళ్ల వెంట నాలుగైదు గంగిరెద్దులు ఉన్నాయి. వాటిలో ఒక కోడెదూడ నీరసంగా కుంటుతూ వెళ్ళటం గమనించిన పశుపతి మనసు కలత చెందింది. అది దీనంగా తన కేసి చూస్తున్నట్టు పశుపతికి అనిపించింది. మరికొంతసేపటికి అతడి చూపు కొంత దూరంలో అప్పుడప్పుడు తలపైకెత్తి చూస్తూ పచ్చిక మేస్తున్న ఆబోతు మీదికి మళ్ళింది. అతడు లేచి దాని దగ్గరికి నెమ్మదిగా వెళ్ళి పరిశీలనగా చూస్తూ ఆప్యాయంగా నిమిరాడు. ఆ తర్వాత ఏటిగట్టుకు తిరిగి వచ్చాడు. ఆబోతు అతడి వెనకే మెల్లగా వచ్చింది. ఏటిగట్టున పెద్ద రావి చెట్టు ఉంది. ఆ రోజు శనివారం కావడంతో రావి చెట్టును పూజించటానికి వచ్చిన పూజారి కూతురు దుర్గ పశుపతిని, అతడి పక్కనే ఉన్న ఆబోతును, ఒంటి మీది ఉన్న వాతలను చూసి, పాపం ఏమిటిది అని అడిగింది. ఏముంది, అంతా మనం చేసే పనులే అంటూ నిట్టూర్చిన పశుపతి కొంతసేపు మౌనం వహించి తర్వాత, దేవలోకానికి కామధేనువు లాంటిది భూలోకానికి పశు సంపద. పాడి పంటలకు అది మూలాధారం. మన పూర్వులు వాటిని దైవాలుగా భావించి పూజలు చేసేవారు. కొందరైతే దేవుడికి గోవుల రూపంలో మొక్కులు చెల్లించేవారు. అలా వచ్చిందే అచ్చోసి ఆబోతును వదిలే మన సంప్రదాయం. అచ్చోసి వదిలే కోడెదూడను అందరూ నందీశ్వరుడిగా భావించేవారు. ఇంటి గుమ్మంలోకి వస్తే చేటలో బియ్యం పోసి పెట్టేవారు. అది పంట చేల్లో పడి మేసినా కొట్టరు. కానీ ఈ ఆబోతును ఎవరో చితక్కొట్టారు. అదేవిధంగా గంగిరెద్దుల వారికి ఇచ్చే కోడెదూడలను కూడా వాళ్ళు ఆటలు నేర్పడానికి వాటిని నానా హింసలు పెడతారు, కొడతారు. దారికి వచ్చేంత వరకు తిండి పెట్టకుండా మాడుస్తారు. ఈ విషయాలను తలుచుకుంటే బాధగా ఉంటోంది అన్నాడు. అవును, వేద పండితులు కదా, తమ మాటకు తిరిగేముంటుంది? అయినా ఇలాంటి దుస్థితి నుంచి వాటిని కాపాడటానికి కూడా తమరే ఏదో ఆలోచించాలి మరి అంటూ అక్కడి నుంచి బయలుదేరింది దుర్గ.
ఆలోచనలో పడ్డ పశుపతి తెల్లవారేసరికి ఒక నిర్ణయానికి వచ్చి గ్రామ పెద్దను కలుసుకుని, పట్టయ్య నాకు దానంగా ఇచ్చిన పొలాన్ని పశుపోషణకు వినియోగించాలని అనుకుంటున్నాను. గ్రామంలో తిరిగి ఆబోతుల అవసరాలు చూసుకుంటూ గోశాలను ఏర్పాటు చేసి పశువులను శ్రద్ధగా మేపే రైతుకు ఆ పొలాన్ని కౌలుకు ఇస్తూ అందులో వచ్చే ఆదాయాన్ని పశుపోషణకే వినియోగించేలా తమరు ఏర్పాటు చేయాలి అని వేడుకున్నాడు. మరి నీ జీవనోపాధికి ఏం చేస్తావు అని అడిగాడు గ్రామ పెద్ద. ఆ పొలం నేను ఆశించి రాలేదు. భగవత్కృప వల్ల వచ్చిన ఆ పొలాన్ని నందీశ్వరుడి సేవకు వినియోగిస్తున్నాను. నేను నేర్చుకున్న వేద విద్య ద్వారా ఆ పరమేశ్వరుడే నాకు ఏదో ఒక మార్గం చూపకపోడు. నేను ఈరోజే మరో ఊరికి బయలుదేరుతాను అన్నాడు పశుపతి. అంతకుముందే అక్కడికి వచ్చి అతడి మాటలు విన్న శివాలయ పూజారి, నాయనా పశుపతి, వేద మంత్రాలతో పాటు గోసంపద మీద నీకున్న శ్రద్ధ ప్రశంసనీయం. నీకు అభ్యంతరం లేకపోతే నీలాంటి ఉన్నత వ్యక్తికి మా ఒక్కగానొక్క కూతురు దుర్గని ఇచ్చి వివాహం జరిపించటం భాగ్యంగా భావిస్తాను. నువ్వు వేరెక్కడికి వెళ్ళనవసరం లేదు. మాతోనే ఉంటూ పౌరోహిత్యం చేసుకుంటూ సుఖంగా జీవయాత్ర సాగించవచ్చు అన్నాడు. మీ కుమార్తెకు సమ్మతమైతే సరస్వతీ కటాక్షం గల ఆమెను వివాహమాడటం నాకు సంతోషమే అన్నాడు పశుపతి చిన్నగా నవ్వుతూ. మరుసటి ముహూర్తంలోనే ఊరి పెద్దల సమక్షంలో దుర్గా పశుపతుల వివాహం నిరాడంబరంగా జరిగింది. నూతన వధూవరులు బసవయ్య కానుకగా ఇచ్చిన ఆవు దూడల పోషణను తామే స్వయంగా చూసుకోవాలని అనుకున్నారు. పశుపతి నిర్ణయాన్ని గ్రామ ప్రజలందరూ మెచ్చుకున్నారు. పశుపోషణకని అతను ఇచ్చిన పొలానికి కాలక్రమంలో పశుపతిమాన్యం అనే పేరు వచ్చింది. కథ సమాప్తం. బుద్ధిమాలిన సలహా. సుశీల మామగారు పరంధామయ్య చాలా ఉదారబుద్ధి కలవాడు. గ్రామంలో ఎవరైనా కష్టాల్లో ఉండి సహాయం కోరి వస్తే సాధ్యమైనంతలో డబ్బిచ్చి పంపుతూ ఉండేవాడు. అందరూ కాకపోయినా వాళ్లలో కొందరైనా పరిస్థితులు బాగుపడ్డాక తీసుకున్న డబ్బు ఆయనకు తిరిగి ఇస్తూ ఉండేవాళ్ళు. మామగారి ధోరణి సుశీలకు కంటగింపుగా ఉండేది. ఆమె ఒకనాడు భర్త చంద్రయ్యతో, మీ నాన్న అడ్డమైన వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వటం ఏమి బాగాలేదు, అలా అయితే కొద్ది రోజుల్లోనే కొంప గుండమైపోతుంది అన్నది. నాన్న నిజంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకే ఏదో పాతికా పరకా ఇస్తూ ఉంటాడు. మనిషి అన్నవాడికి ఆ మాత్రం ధర్మగుణం లేకపోతే ఎలా అన్నాడు చంద్రయ్య. ధర్మగుణం పేరుతో కుటుంబాన్ని దివాళా తీయించటం నేనొప్పను. కావాలంటే మీ నాన్న ఆస్తిలో మన భాగం మనకు పంచి ఇచ్చి తన వంతు ఆస్తితో రోజు ఊరంతకు సంతర్పణలు చేసుకోమనండి అన్నది సుశీల కోపంగా.
ఒక్కగానొక్క కొడుకైన తను తండ్రిని భాగం పంచివ్వమని అడగటం బావుండదని చంద్రయ్య భార్యకు చెప్పి చూశాడు. కాని ఆమె ఆ మాటలేవి వినక రోజు భర్తతో కీచులాటకు దిగసాగింది. కొడుకు కోడలు ఏదో గొడవ పడుతున్నారని తెలుసుకున్న పరంధామయ్య ఒకనాడు చంద్రయ్యను ఒంటరిగా చూసి సంగతేమని అడిగాడు. చంద్రయ్య అంతా చెప్పాడు. పరంధామయ్య ఏమీ కోపగించుకోక వారం తిరగకుండానే ఉన్న పదెకరాల పొలంలో సగం కొడుకు పేరబెట్టి తను భార్యతో పక్క వాటాలో కాపురం పెట్టాడు. సుశీల చాలా సంతోషించింది. నెల రోజుల తర్వాత గురప్ప అనే చంద్రయ్య స్నేహితుడు ఇంటికి వచ్చి చంద్రయ్యతో, మీ నాన్న ఎంతగా మారిపోయాడు, అవసరపడి పది రూపాయలు అడిగితే పది కాదు కదా ఒక్క రూపాయి కూడా లేదనేశాడు. తనలో ఉన్న కొద్దిపాటి దయాగుణం తనను కొడుకు నుంచి వేరు చేసిందని కన్నీళ్లు పెట్టుకున్నాడు అన్నాడు. ఇది విని చంద్రయ్య చాలా బాధపడిపోయాడు. సుశీల అతన్ని పక్కకు పిలిచి, మీ నాన్నకు ఎప్పటికీ కాస్త లోకజ్ఞానం అబ్బిందన్నమాట. ఈ గురప్ప మిమ్మల్ని డబ్బు అడుగుతాడేమో, చిల్లిగవ్వివ్వకండి. ఇలాంటి వాటిల్లో మనం బంధువులు స్నేహితులు అని కూర్చుంటే సర్వనాశనమైపోతాం అన్నది. మా నాన్నకు ఈ వయసులో లోకజ్ఞానం కలిగించిన దానివి నువ్వు, అంతా నీ మహిమ అన్నాడు చంద్రయ్య వేటకారంగా. గురప్ప మరి కాసేపు కూర్చుని అది ఇది మాట్లాడి చంద్రయ్యను డబ్బు అడగకుండానే వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు సుశీల తండ్రి రంగయ్య కూతుర్ని చూడవచ్చి, నీ చెల్లెలు పెళ్లి అనుకున్న ప్రకారం జరిగే యోగం లేదు. కట్నం సొమ్ములో రెండు వేలు కొరత పడింది. ఎక్కడా అప్పు పుట్టేలా లేదు అన్నాడు. సుశీల తండ్రికి ధైర్యం చెబుతూ, ఆ రెండు వేలు మీ అల్లుణ్ణి అడిగి తీసుకుని రేపు సాయంకాలం వస్తాను, చెల్లెల్ని ఒకసారి చూడాలని ఉంది అన్నది. ఆ రాత్రి సుశీల సంగతి చెప్పి రెండు వేలు కావాలని భర్తను అడిగింది. చంద్రయ్య మండిపడుతూ, ఇంతలోనే నీ బుద్ధి మారిపోయిందా? డబ్బు విషయంలో స్నేహాలు బంధుత్వాలు పాటించకూడదనే కదా లోగడ నీవు చెప్పింది. ఆ మాట నమ్మే నేను మా నాన్నను దూరం చేసుకున్నాను. మీ నాన్నకు సాయపడేందుకు రెండు వేలు కాదు కదా, రెండు రూపాయలు ఇచ్చేందుకు కూడా నేను ఒప్పుకోను అన్నాడు. భర్త తన మొండిపట్టు వదలడని గ్రహించిన సుశీల మర్నాడు పుట్టింటికి పోయి తండ్రికి సంగతి చెప్పింది. రంగయ్య పెద్దగా నిట్టూర్చి, ఎంతైనా ఆ తండ్రి కొడుకే కదా అన్నాడు. ఆ మాటలు అర్థం కాక సుశీల తండ్రికేసి ఆశ్చర్యంగా చూసింది. మీ ఆయన్ని నేనేదో అనరాని మాట అన్నానని కోపం తెచ్చుకోకు. మీ మామగారు వేరుపడకముందు ఎంత ఉదారబుద్ధి కలవాడు. అప్పట్లో నీ చెల్లెలి వివాహం గురించి చెప్పి కొంచెం డబ్బు అవసరం పడుతుందంటే దానికేం బావగారు, నాలుగైదు వేలు అవసరం అవుతుందా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుపోండి అన్నాడు.
కానీ అంటూ రంగయ్య కొంచెం ఆగాడు. సుశీల ఆశగా, మరి మామగారిని అడిగితే సరిపోయేది కదా అన్నది. ఆ సంగతే చెప్పొస్తున్నాను. నెల రోజుల క్రితం మీ ఊరు వచ్చినప్పుడు ఆయన దగ్గర డబ్బు ప్రస్తావన తెచ్చాను. ఎన్నడూ లేంది గట్టిగా విసుక్కుంటూ డబ్బు సాయం విషయం తన దగ్గర ఎత్తవద్దన్నాడు. అంత జాలిగుండే దయాగుణం గల మనిషి ఇంతగా ఎందుకు మారిపోయాడు? బుద్ధిమాలిన సలహాలతో ఆయన్నెలా చేసింది మీ ఆయన మరెవరన్నానా అని అడిగాడు రంగయ్య. ఆ ప్రశ్నకు సుశీల గతుక్కుమని, ఏమో నాన్న అంటూ తల పక్కకు తిప్పుకుని కొంచెం ఆగి, నిజం చెబితే చేసిన బుద్ధి తక్కువ పనికి కాస్త ఊరటన్నా కలుగుతుంది. అప్పట్లో మామగారి ధర్మబుద్ధి నాకు అమాయకత్వంగా, లోకజ్ఞానం లోపించటంగా కనిపించింది. మీ అల్లుడితో పోరి వేరే కాపురం పెట్టించాను. అది మనకే ఇంత నష్టకారణం అవుతుందని తెలియలేదు అన్నది. ఆ జవాబుకు రంగయ్య కూతురు కేసి చుర్రుమంటూ చూసి, తన దాకా వస్తే గాని తెలియదని పెద్దలు ఊరికి అనలేదు కదా. ఒకే మనిషి కొందరి పట్ల దాక్షిణ్యంగా మరికొందరి పట్ల నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించడం ఎలా సాధ్యమనుకున్నావు? లోకజ్ఞానం లోపించింది నీకు. అందుకే నేను మీ మామగారు కలిసి మీ ఆయన స్నేహితుడు గురప్పను మీ దగ్గరకు పంపాం. గురప్ప చెప్పింది విని నువ్వు చాలా సంతోషించావు, అవునా? తీరా నీ చెల్లెలు పెళ్లికి డబ్బు లేక ఆగిపోతుందని తెలియగానే బాధపడిపోతున్నావు. మీ మామగారు నేను కావాలన్న మొత్తం ఎప్పుడో ఇచ్చేశారు. ఇక నుంచైనా బుద్ధిమాలిన సలహాలు ఇవ్వటం మానుకో అన్నాడు. సుశీల బిక్కమొహం వేసి, నువ్వెంతగా చెప్పాలా నాన్న? ఇంటికి పోతూనే మామగారిని అత్తయ్యను కాళ్ల వేళ్ల పడైనా సరే వేరు కాపురం వద్దని చెప్పి ఒప్పిస్తాను అన్నది. అది బుద్ధిగల పని, అలాగే చెయ్యి అన్నాడు రంగయ్య సంతోషంగా. కథ సమాప్తం. బేతాళ కథ అరుగుమీదహనుమయ్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలాంటి పట్టుదల గల వాళ్ళు లోకంలో చాలా అరుదుగా ఉంటారని నా నమ్మకం. స్వకార్యాలు సాధించుకునేందుకే కాక పరులకు మేలు కలిగించే పనులు చేసేందుకు కూడా పట్టుదల అవసరం. కానీ మేలు పొందిన వాళ్ళు దాన్ని అట్టే కాలం గుర్తుంచుకుని మేలు చేసిన వాణ్ణి గౌరవిస్తారన్నది అంతటా నిజం కాదు. అలాంటి గుర్తింపు లేనందున మానసికంగా కుంగిపోయిన హనుమయ్య అనే ఒక పరోపకారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
పూర్వం విశ్వనాథపల్లి అనే ఒక పెద్ద గ్రామంలో ఉన్న హనుమయ్యకు వారసత్వపు ఆస్తి చాలా ఉంది. ఆయనకు ముగ్గురు పిల్లలు. హాయిగా ఏ చీకు చింత లేకుండా జీవితం గడిచిపోతున్నది. తనకు ఉన్నంతలో పది మందికి సాయపడటం హనుమయ్యకు అలవాటు. ఆ విధంగా ఆ ఊళ్ళో ఎందరో ఆయన వల్ల సాయం పొందారు. హనుమయ్యకు ఏ పని ఉండదు. పొలం పనులు చూడటానికి పాలేర్లున్నారు. వంట చేసి పెట్టడానికి భార్య ఉన్నది. ఇంటి పనులు చూడటానికి పనివాళ్లున్నారు. ఆయనకు బద్ధకం కూడా ఎక్కువ కావటం వల్ల తన ఇంటి అరుగు మీద కూర్చుని వీధిలో వచ్చే పోయే వాళ్లను చూస్తూ ఉండేవాడు. హనుమయ్య ఇల్లు ఊరుకు మధ్యలో ఉన్నది. అందువల్ల వీధిలో ఎప్పుడూ జనం రద్దీగానే ఉండేవారు. హనుమయ్య పడక కుర్చీలో కూర్చుని ఎవరినో ఒకరిని పలకరిస్తూ ఉండేవాడు. తీరుబడి ఉన్నవాళ్లు ఆగి ఆయనతో కాసేపు కబుర్లాడి వెళ్లేవాళ్లు. తీరుబడి లేని వాళ్ళు ఆయన కేసి చూసి ఒకసారి పలకరింపుగా నవ్వి వెళ్ళిపోయేవారు. ఒకరోజు హనుమయ్య అలాగే చంద్రన్నను పలకరించాడు. అతను ఎక్కడికో హడావిడిగా పోతూ హనుమయ్య పిలుపు వినలేదు. చంద్రన్న హనుమయ్య దగ్గర పాతిక వరహాలు అప్పు తీసుకుని ఆరు మాసాలయ్యింది. ఇంతవరకు ఒక్క వరహా కూడా అప్పు తీర్చలేదు. హనుమయ్య తీర్చమని అడగనూ లేదు. ఎప్పుడు కనపడినా ఒకసారి వినయంగా దండం పెట్టి మరీ వెళ్ళేవాడు. ఆ రోజు పిలిచినా పలకలేదు. మనుషులు కృతజ్ఞులు, చేసిన మేలు ఇట్టే మర్చిపోతారు అనుకున్నాడు హనుమయ్య. ఆ తర్వాత కొంచెం సేపటికి వీధి చివర ఒక గుర్రపు బండి ఆగటం హనుమయ్య చూశాడు. బండిలో నుంచి దిగిన వాళ్లను హనుమయ్య దూరాన్నుంచే గుర్తుపట్టాడు. వాళ్ళు లక్ష్మి, ఆమె భర్త వీరన్న. లక్ష్మికి వీరన్నకు పెళ్లి కుదిర్చింది హనుమయ్యే. వీరన్న తరపు వాళ్ళు కట్నం ఇంకా ఎక్కువ కావాలంటుంటే హనుమయ్య కల్పించుకుని లక్ష్మి గుణగణాలు వర్ణించి సంబంధం తప్పిపోకుండా చేశాడు. లక్ష్మి కాపురానికి పట్నం వెళ్లే రోజున హనుమయ్యతో, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను బాబాయ్ గారు అన్నది. వీధి దాటి సందు మలుపు తిరిగితే వాళ్ల ఇల్లు. భార్యాభర్తలు కబుర్లు చెప్పుకుంటూ తన ఇంటి ముందుగా రాగానే హనుమయ్య, ఏమే లక్ష్మి, ఇదేనా రావడం అని అడిగాడు. లక్ష్మి హనుమయ్యను చూడలేదు, అతని పలకరింపు వినలేదు. భర్తతో పాటు ఆయన ఇల్లు దాటి వెళ్ళిపోయింది. మళ్ళీ హనుమయ్య మనస్సు చివుక్కుమన్నది. చేసిన సాయం మనుషులెంత త్వరగా మర్చిపోతారు అనుకుని చాలా బాధపడ్డాడు. మరి కాసేపటికి వీధిన పోతూ బడి పంతులు కనిపించాడు. పంతులకు హనుమయ్య కారణంగానే ఆ ఊళ్ళో ఆశ్రయం దొరికింది. కట్టుబట్టలతో పంతులు ఆ ఊరు వస్తే హనుమయ్య అతన్ని తన ఇంట్లోనే ఉంచుకుని అతడి చేత చిన్న వీధి బడి పెట్టించాడు. ఇప్పుడు పంతులు సొంత ఇల్లు కూడా కట్టుకున్నాడు. అందుకు కూడా హనుమయ్య కొంత సాయం చేశాడు. ఆగవయ్య పంతులు, ఏమిటా హడావిడి అన్నాడు హనుమయ్య.
పంతులు ఒక్క క్షణం ఆగి, పండగ దగ్గరలోనే కదండి, హడావుడే మరి, మరెప్పుడైనా వచ్చి తమకు కనిపిస్తాను అని వెళ్ళిపోయాడు. నాతో కాసేపు కబుర్లు చెప్పాలంటే అందరికీ హడావుడే, పిలిచానన్న గౌరవమైనా లేదు అని హనుమయ్య బాధపడుతూ ఉండగా దారినే పోతున్న శెట్టి ఆగి, దండాలు హనుమయ్య బాబు అన్నాడు. పొరుగుళ్ళో దివాళా తీసి ఈ ఊరు వచ్చాడు శెట్టి. హనుమయ్య అతనికి డబ్బు సాయం చేసి మళ్ళీ వ్యాపారం పెట్టించాడు. శెట్టికి జాతకం తిరిగింది, బాగా సంపాదిస్తున్నాడు. అలా కూర్చోవయ్యా, కబుర్లేమిటో చెప్పు అన్నాడు హనుమయ్య. కూర్చోగలగటం మీ బోటి వారికే చెల్లింది, కష్టపడందే మాకు రోజులెలా గడుస్తాయి బాబు, కనబడ్డారు కదా అని పలకరించాను అంతే అని శెట్టి వెళ్ళిపోయాడు. వీడికి నా డబ్బు కావాలి గాని నాతో కొంచెం సేపైనా కూర్చుని మాట్లాడటానికి మాత్రం ఇష్టముండదు అనుకున్నాడు హనుమయ్య. ఈ విధంగా హనుమయ్య ప్రతిరోజు వీధి అరుగు మీద కూర్చుని వచ్చే పోయే వాళ్లను చూస్తూ ఉండటము, వాళ్ళు ఈయన సంగతి పట్టించుకోకపోవటము జరుగుతూ ఉండేది. దీన్ని గురించి బాధపడుతూ హనుమయ్య చిక్కిపోసాగాడు. వైద్యుడు వచ్చి చూసి ఒంట్లో ఎలాంటి జబ్బు లేదన్నాడు. భార్య ఎంత అడిగినా హనుమయ్య తను ఇలా కృషించిపోవటానికి కారణమేమిటో చెప్పలేకపోయాడు. ఆవిడ పొరుగుళ్ళో ఉన్న తన అన్న రమణయ్యకు కబురు చేసింది. ఆయన వెంటనే బయలుదేరి వచ్చాడు. అన్నయ్య, కొంతకాలంగా ఆయన బాగా చిక్కిపోతున్నాడు, జబ్బేమిటో వైద్యులకు అంతుపట్టడం లేదు అని హనుమయ్య భార్య అన్నకు తన బాధ చెప్పుకుంది. రమణయ్య తెలివైనవాడు. ఆయన హనుమయ్యను ఎన్నో ప్రశ్నలు అడిగి చూశాడు. కాని జబ్బుకు కారణం అర్థం కాలేదు. ఆయన హనుమయ్య దినచర్య అంతా అడిగి తెలుసుకున్నాడు. హనుమయ్య వీధి అరుగు మీద కూర్చున్నప్పుడే ఆయన మానసికంగా ఎంతో కుంగిపోతున్నట్టు రమణయ్య గ్రహించాడు. ఆ మర్నాడు హనుమయ్యతో పాటే రమణయ్య వీధి అరుగు మీద కూర్చున్నాడు. హనుమయ్య వీధి వెంట వచ్చే పోయే వాళ్లను గురించి చెబుతూ వాళ్లల్లో ఎవరెవరికి తానెంతగా సాయపడ్డాడో, అయినా వాళ్ళు తనంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారో వివరించి చాలా బాధపడిపోసాగాడు. రమణయ్య చాలా తాపీగా, బావా, నువ్వు చెప్పింది నిజమే. నువ్వంటే ఎవరికీ లక్ష్యం లేకపోవటానికి కారణం తెలుసా? ఈ ప్రపంచంలో బద్ధకస్తుణ్ణి ఎవ్వరూ గౌరవించరు. నువ్వు ఇతరులకు సాయం చేసే డబ్బు నువ్వు కష్టపడి సంపాదించింది కాదు, వారసత్వంగా వచ్చింది. నీకు డబ్బు విలువ తెలియక ఇలా సాయం చేస్తున్నావు అనుకునే వాళ్ళు కూడా కొందరుండవచ్చు. కష్టపడి పనిచేయటం అలవాటు చేసుకో అన్నాడు. హనుమయ్యకు బావమరిది సలహా నచ్చి ఉండాలి. ఆ రోజు నుంచి తన పనులు ఇతరుల మీద వదలక తానే స్వయంగా చేసుకోవటం అలవాటు చేసుకున్నాడు. రోజు పొలం వెళ్ళి వచ్చేవాడు. ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకునే వేళ వరకు ఏదో ఒక పని చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచేసరికి హనుమయ్య ఆరోగ్యం కుదుట పడింది. ఊళ్ళో తన పట్ల గౌరవం పెరిగినట్టు కూడా ఆయనకు తోచింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, హనుమయ్య నుంచి సాయం పొందిన వాళ్ల ప్రవర్తన పట్ల నాకు కొన్ని అనుమానాలు కలుగుతున్నాయి. అతడి సోమరితనాన్ని వాళ్ళెందుకు అంతగా పట్టించుకోవాలి? అతడి మంచితనాన్ని గుర్తించి గౌరవిస్తే సరిపోతుంది కదా. హనుమయ్య సోమరితనం వల్ల వాళ్లకు కలిగిన హాని ఏమున్నది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, హనుమయ్య పట్ల గ్రామ ప్రజలెప్పుడూ ఒకే అభిప్రాయంతో ఉన్నారు. ఆయన మంచితనం, దానగుణం అంటే వాళ్లకు చాలా గౌరవం ఉన్నది. ఆ సంగతి వాళ్ళు ఆయన పలకరించినప్పుడల్లా వ్యక్తం చేశారు. అయితే హనుమయ్య అలా సోమరిగా అరుగు మీద కూర్చుని తనకు తానే మానసికంగా కొన్ని చిక్కులు, సమస్యలు కల్పించుకున్నాడు. తీరుబడిగా కూర్చున్న వాడి మనసు చాలా ప్రమాదకరమైనది. అది మనసులో లేని శత్రువులను సృష్టిస్తుంది. ఆ సంగతి గ్రహించటం వల్లనే ఆయన బావమరిది అతన్ని అరుగు మీద నుంచి లేపి పొలం పనుల్లో, ఇతరత్రా పనుల్లో కాలం గడిపేలా చేశాడు. ఆ విధంగా హనుమయ్య తాను స్వయంగా కల్పించుకున్న మానసిక రుగ్మత నుంచి త్వరగా బయటపడ్డాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.